ఏకేవీకే కళాశాలలో నిర్వహించిన మాక్ పార్లమెంటులో నగరంలోని పలు స్కూల్స్ విద్యార్థులు పాల్గొన్నారు స్పీకర్ ప్రధాని మంత్రులు ప్రతిపక్ష నాయకులుగా పరకాయ ప్రవేశం చేసి బాలికలు ఆకట్టుకున్నారు ఏకేవీకే సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ పల్లపు చించురామయ్య ఎగ్జిక్యూటివ్ మెంబర్ డాక్టర్ సింగోతు ఏడుకొండలు జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్ కె వెంకటరెడ్డి ఉపాధ్యాయులు అధ్యాపకులు పాల్గొన్నారు मित्र के साथ मान लो तू स्पीकर है मैं दिस बाय दिस गवर्नमेंट डूइंग अबाउट दिस डेवलपमेंट एंड द प्रधानमंत्री ग्राम सड़क योजना वन साहब भी नेला टेटेड एंड स्ट्रिक्टली मॉनिटरिंग इन द प्लेस टू एंश्योर क्वालिटी कंस्ट्रक्शन द वी कुड डेटा फॉर द अदर्स फॉर जी टेक प्रो इंफ्रास्ट्रक्चर ऑनरेबल मिनिस्टर कैन यू शेयर सम अपडेट्स ऑन रिड्यूसिंग रोड कंडीशन इन द whales relic Yes. so why do I use chest song? why do, why do I Yes yes. Yes Trustee? Yes. Number one is Fredioong, the original pose, the other is that one person is a child member who has to ఒక కలిగించాలి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం మా పార్లమెంట్ సెషన్ దీనివల్ల మన దీని యొక్క విశిష్టత మన రాజ్యాంగం మనకు తెలుస్తుంది విభిన్న భాషలు ఉన్నాయి విభిన్న ప్రాంతాలు ఉన్నాయి విభిన్న ఆరాధన పద్ధతులు అన్ని రకాల ఎన్నో రకాల మతాలు ఈ దేశంలో ఉన్నాయి అయినప్పటికీ మనమందరము ఒకటే తల్లి బిడ్డలుగా ఉంది ఈ దేశం యొక్క అభివృద్ధి